మన ఛానల్కి స్వాగతం. నేను మీ లవ్ గురు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని. మిథున రాశి వారికి 2025 సంవత్సరంలో మీ ప్రేమ జీవితంలో, మీ రిలేషన్స్లో, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్లో, తర్వాత తల్లిదండ్రులతో మీకున్నటువంటి ప్రేమ అనుబంధాలు, మీ సోదర సోదరీమణులతో మీకుండేటటువంటి గుడ్ రిలేషన్స్, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో కవర్ చేద్దాం. మరి ఈ 2025 సంవత్సరంలో మరి మనకి బెటర్ దాన్ యావరేజ్ రిజల్ట్స్ని మీకు ఈ మిథున రాశి వారికి ఈ గ్రహాలు ఇవ్వడం జరుగుతుంది. మెయిన్గా మనకి శుక్రుడు, చంద్రగ్రహాలు కావాలా, మరి అవన్నీ కూడా ఫేవరబుల్ పొజిషన్స్లో కొద్ది కొద్దిగా మనకి రావడం జరుగుతుంది. మరి ఈ యొక్క శుక్రుడు రాహుతో కానీ, కేతువుతో కానీ, శనితో కానీ, కుజుడితో కానీ ఎవరితో అయితే మరి యూనియన్ చెందుతాడో, వాళ్ళ యొక్క దృష్టిని మరి కలిగి ఉంటారో, వాళ్ళను చూస్తారో, అటువంటి వాళ్ళంతా కూడా లవ్లో బ్రేకప్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. మరి యొక్క మిథున్ రాశికి అంతటికి కూడా ఫిఫ్త్ హౌస్ మీద చక్కగా ఫేవరబుల్ దృష్టి ఉంది. మీకు నెగటివ్ ప్లానెటరీ ఇన్ఫ్లుయెన్సెస్ అనేటటువంటివి ఉన్నాయి. అందుకని మీ లవ్ లైఫ్ చాలా ఫేవరబుల్గా మీకు ఈ సంవత్సరం ఉండడం జరుగుతాయి. కానీ జనవరి నుంచి మిడ్ మే వరకు, మే మధ్య 15వ తేదీ వరకు మొత్తం అంతా కూడా కొన్ని ఇబ్బందులు వస్తాయి. మీ తల్లిదండ్రులకి మీరు తిరిగేటటువంటి పార్కులు కానీ, స్కూళ్ళు, కాలేజీలు డొమ్మాలు కొట్టి మీరు తిరిగేటటువంటివన్నీ కూడా తెలిసిపోవడం జరుగుతుంది. మీ స్నేహితులు కూడా ద్వారా కూడా తెలిసిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు మీ తల్లిదండ్రులని చీట్ చేయొద్దు. వాళ్ళ దగ్గర మీరు తలదించుకునేటటువంటి పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు. చక్కగా మీ పేరెంట్స్ మీకు చక్కటి సజెషన్స్ ఇస్తారు వాళ్ళు. ఎందుకంటే ఆ ప్రేమ జీవితంలో వాళ్ళు కూడా ఈదారు కాబట్టి, వాళ్ళు కూడా ట్రావెల్ చేశారు కాబట్టి. మే తర్వాత అంతా కూడా మీకు అందరికీ మరి పాజిటివ్గా మీకు వెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి ప్రేమ జీవితంలో మనకి జూన్ నుంచి ఈ యొక్క గురుడు మనకి మిథున రాశిలోకి ప్రవేశించిన తర్వాత అంతా కూడా పాజిటివ్గా మీరు ముందుకు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి మిథున రాశి వారు. మరి మ్యారీడ్ అయినటువంటి మిథున రాశి వాళ్ళని కనుక చూసుకుంటే మరి ఈ యొక్క సాటర్న్ ట్రాన్సిట్ తప్పకుండా మీకు చాలా ఛాలెంజ్లను తీసుకొస్తుంది. శని మరి కుంభరాశి నుంచి మీన రాశిలోకి తీసుకురావడం. ఈ పీరియడ్లో మీరంతా కూడా ఎస్కేప్ అవడానికి అవకాశాలు ఉంటాయి. మీ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి రిలేషన్స్ కొన్ని సన్నగిల్లడానికి అవకాశాలు ఉంటాయి. సాధారణంగా ఈ మిథున రాశి వాళ్ళు బటర్ఫ్లైస్ అని చెప్తాం. వాళ్ళు దేనికి కూడా స్థిరంగా ఉండరు.
వాళ్ళంతా కూడా కేవలం ఒక 10 రోజులు ఒకరితో దోస్తానా చేస్తే వెంటనే వాళ్ళకు మొహం మత్తేసి వెంటనే వేరే వాళ్ళతో దోస్తానా చేసేటటువంటి లక్షణాలు మిథున రాశి వారికి ఉంటాయి. కాబట్టి ఈ మిథున రాశి వారి ప్రేమ వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలా. మరి ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అంటూ వెళ్ళి మరి అనేకమైనటువంటి రిలేషన్స్లో ఇరుక్కొని మరి ప్రేమలు అన్న అన్న అంటూ కూడా మీరు ప్రేమించినటువంటి వాళ్ళు ఆ స్టూడెంట్ ఏజ్లో తర్వాత పెళ్ళైనటువంటి వాళ్ళని అనేక మందిని చూశాను నేను. కాబట్టి ఇలాంటి పనులు మీరు చేయొద్దు. అసలు ప్రేమ అనేది పరమ పవిత్రమైనటువంటి పదం, అది దాన్ని భ్రష్టత్వం పట్టించొద్దు అసలు కూడా. అలాగే ఈ మిథున రాశి వారంతా కూడా మనకి ప్రేమని చాలా ఈజీగా టేకప్ చేస్తారు వాళ్ళు. సీరియస్నెస్ ప్రేమ అనేటటువంటిది ఉండదు వాళ్ళకి. కాబట్టి ఒకదానికి స్టిక్ అయ్యి కన్సిస్టెంట్గా పెర్సిస్టెంట్గా మీరు ఉండడం అనేటటువంటిది, ప్రేమకి లాయల్గా ఉండడం అనేటటువంటిది చాలా అవసరం. అలాగే మార్చి తర్వాత ఈ యొక్క శని 10th aspect 10వ దృష్టితో మీకు 7th హౌస్ని చూస్తున్నాడు కాబట్టి you should be still more cautious. వైవాహిక జీవితంలో, ప్రేమ జీవితంలో మీరు కొన్ని ఛాలెంజెస్ని మిథున రాశి వారు ఈ నెలల్లో మీరు ఎదుర్కోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మ్యారేజబుల్ ఏజ్ వచ్చేదాకా కూడా మీరు మ్యారేజ్ చేసుకోకూడదు, చదువుకోండి బాగా. ఈ ఇయర్ అంతా కూడా మీకు క్వైట్ ఫేవరబుల్గా అప్పుడు మీకు మారుతుంది. అలాగే మే తర్వాత మీరు ఎంతవరకు ప్రేమించినటువంటి వాళ్ళని వదిలేయడం గ్యారంటీగా జరుగుతుంది. పెద్దవాళ్ళకి తెలిసి కొత్త వాళ్ళని మీ ఇంట్లో వాళ్ళు చూసినటువంటి సంబంధాలని మీరు వెంటనే వేరే వాళ్ళని ఇచ్చి పెళ్లి చేసేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రేమ వ్యవహారంలో మీ గురించి ఒకరిని బలి చేయొద్దు. అందువలన ప్రేమ వ్యవహారంలో దూరకుండా మీ తల్లిదండ్రులు చెప్పేదాన్ని బట్టి మిథున రాశి వాళ్ళు ముందుకు వెళ్ళండి. ప్రేమ చాలా పవిత్రమైంది. లవ్ రిలేషన్స్, ఆ తర్వాత ఈ యొక్క extra marital life, marital life plays a vital role in the life. ఈ కాలంలో అయిపోయినాయి రిలేషన్సే. ఏమన్నంటే సుప్రీంకోర్టు తీర్పిచ్చేసింది అంటున్నారు. కాబట్టి ప్రేమకు డెఫినేషనే మారిపోయింది. అసలు ఈ ప్రేమను కల్పించే గ్రహాలు ఎవరు? శుక్రుడు, అందరికీ తెలుసు మనకి. జ్యోతిషంలో మనకి శుక్రుడు చాలా వైటల్ రోల్, చాలా ముఖ్యమైనటువంటి పాత్రను ఇచ్చేస్తాడు. మరి జ్యోతిష్కులంతా కూడా ఒక స్ట్రాంగ్ పొజిషన్లో ఈ శుక్రుడు కనుక ఉన్నట్లయితే మరి లవ్ అనేటటువంటిది పర్మనెంట్గా ఉంటుంది. It's remains permanent. అసలు లవ్ అనేది ఆ జీవితంలో ఆ మనిషి పర్సన్స్ లైఫ్లో ఉంటుంది అని మనం అనుకుంటాం. అలాగే మరి ఈ శుక్రుడు కనుక రాహుతో కానీ కుజుడితో కానీ శనితో కానీ కలిసిన వాటి యొక్క దృష్టి ఉన్న వాటి యూనియన్, వాటితో యుతి చెందిన ఈ రిలేషన్షిప్స్లో అంతా కూడా యాడ్వర్స్ ఎఫెక్ట్స్ ఇస్తాయి. అంటే ప్రేమ బ్రేకప్స్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఒక ఇంపార్టెంట్ నోట్ చూసుకోండి, ఎక్కడైతే రాహువు, కుజుడు, సాటర్న్, శని వీళ్ళంతా కూడా వీనస్తో కలిసినట్లయితే మరి వీళ్ళందరూ కూడా ఇంక్రీజ్ చేస్తారు. ఏమిటి ఇంక్రీజ్ చేస్తారు? Separation in relationships. ఇవన్నీ కూడా సపరేట్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వేదిక్ ఆస్ట్రాలజీలో మనకి ఇదంతా కూడా శాస్త్రబద్ధంగా చెప్తున్నాం, ఏదో వేగ్గా నోటుకొచ్చింది కాదు. వేదిక్ ఆస్ట్రాలజీలో ఒక శుక్రుడు ఒక సిగ్నిఫికేటర్ ఆఫ్ లవ్. అందువల్లనే మనకి ఈ యొక్క ఫిఫ్త్ హౌస్లో మనం హోరోస్కోప్ను కనుక మనం చూసుకున్నట్లయితే అది ప్రేమను సూచిస్తుంది. అలాగే శని కానీ రాహు కానీ కేతు కానీ వీళ్ళందరూ కూడా డిస్రప్షన్స్, ఈ రిలేషన్స్ బ్రేక్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే 3, 7, 11 హౌస్లన్నీ కూడా కోరికల్ని, డిజైర్స్ని చూపిస్తాయి. మరి అలాగే 12వ ఇల్లును కనుక మీరు తీసుకున్నట్లయితే సెక్షువల్ ప్లెజర్స్ అని చూపిస్తాయి. బెడ్ ప్లెజర్, ఆ BLOOD blood కాదు, బిఈడి బెడ్. కాబట్టి ఈ సెక్షువల్ ప్లెజర్స్ కోసం అలమటించిపోతూ ఉంటారు ఈ శుక్రుడు కనుక మనకి 12ంట్లోకి వచ్చితే. అలాగే ఆస్ట్రాలజీ ప్రకారం శుక్రుడు, అలాగే కుజుడు, మరి వీళ్ళందరూ కూడా శని, వీళ్ళందరూ కూడా 6వ ఇంట్లో కనుక హోరోస్కోప్లో వస్తే మరి ఈ లవ్లన్నీ కూడా బ్రేకప్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ పార్ట్నర్ అంతా కూడా మిమ్మల్ని మోసం చేయడానికి లేదా మీరే వాడిని మోసం చేసేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఏ ప్లానెట్ అయినా సరే మనం కనుక తీసుకుంటే ఒక సిగ్నిఫికెంట్ ప్రాబ్లమ్స్ని మీ రిలేషన్స్లో తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కేతు 5వ ఇంట్లో ఉన్న మరి అది బ్రేకప్ మీ రిలేషన్ని కానివ్వదు. అందువలన ఈ శుక్రుడు అనేటటువంటి వాడు, దీన్ని బట్టి మనం ప్లానెట్ రిలేటెడ్ టు లవ్ అనమాట. కాబట్టి దీన్ని జాగ్రత్తగా మంచి గుడ్ పొజిషన్లోకి వచ్చినటువంటి ఈ రాశులకు అన్నింటిలో కూడా సక్సెస్ఫుల్ లవ్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఫేవరబుల్ పొజిషన్ ఆఫ్ మూన్ కూడా అలాంగ్ విత్ the Venus, ఇది కూడా మంచి అద్భుతమైనటువంటి రిలేషన్, లవ్ రిలేషన్ ఏర్పాటు చేయడానికి అవకాశాలు ఉంటాయి. శుభమస్తు.